ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ Prudhvi today.
Gudivada YCP అభ్యర్థి కొడాలి నాని, గన్నవరం వైసీపీ వల్లభనేని వంశీ వెనుకంజలో ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాల్లో టీడీపీ కూటమి హవా కొనసాగుతోంది.
ఉదయం 11 గంటల సమయానికి 150కి పైగా స్థానాల్లో ఆధిక్యంలో ఉంది. తెలుగుదేశం పార్టీ 127 స్థానాల్లో, జనసేన 19 స్థానాల్లో, బీజేపీ 5 స్థానాల్లో ఆధిక్యంలో ఉండగా అధికార పార్టీ వైసీపీ 19 స్థానాల్లో మాత్రమే ఆధిక్యంలో ఉంది. ఇదిలా ఉంటే గుడివాడ వైసీపీ అభ్యర్థి కొడాలి నాని, గన్నవరం వైసీపీ అభ్యర్థి వల్లభనేని వంశీ వెనుకంజలో ఉన్నారు. దీంతో నిరాశ చెందిన వారు రెండో రౌండ్లోని కౌంటింగ్ కేంద్రమైన కృష్ణ యూనివర్సిటీ నుంచి బయటకు వెళ్లిపోయారు.